చూశారు కదా, ఇదిగోండి పాలంకెళ్ళి వీరభద్ర స్వామిని దర్శించుకొని రావాలంటే ఇదిగో ఇలా అవ్వాలి. పాలంకెళ్ళినందుకు చూడండి, నా బాడీ అంతా చూడండి అసలు ఎంత దుమ్ము దుమ్ముగా అయిపోయిందో చూడండి. జీవితంలో ఫస్ట్ టైం మరి నేను ఎంత కష్టపడ్డానికైనా మీరు ఈ వీడియో చివరి వరకు చూడాలని.
ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో పాలంక వైబ్స్ ఫీల్ అయ్యారా? ఆ దట్టమైన నల్లమల్ల అడవిలో వీరభద్రుని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులందరూ కూడా పాలంక వైబ్ని అయితే ఫీల్ అయ్యారు. నేను పెట్టిన వీడియో చూసి మీరందరూ కూడా పాలంక వైబ్ని ఫీల్ అయ్యారని అయితే అనుకుంటున్నాను. ఈరోజు ఈ పాలంక ఫైనల్ వీడియోలో ఆ వైబ్ క్రియేట్ అవ్వడానికి గల కారణం అయితే తెలుసుకుందాం. అదేనండి పాలంక పుట్టు పూర్వోత్వాలు. ఇంకా లేట్ చేయకుండా పూర్వం శ్రీకృష్ణదేవరాయలు టైంలోకి వెళ్తే శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున్ని దర్శించుకోవాలంటే ఎటువంటి రోడ్డు సదుపాయాలు లేవు కాబట్టి భక్తులందరూ కూడా అడవి మార్గం గుండానే వెళ్ళేవారు. అలా అడవి మార్గం గుండా వెళ్ళే భక్తులందరికీ దొంగల బెడద ఎక్కువైంది. అలా ప్రజలంతా వచ్చి శ్రీకృష్ణదేవరాయల దగ్గర మొరపెట్టుకోవడంతో శ్రీకృష్ణదేవరాయలు తన సైన్యాధ్యక్షులైన నలగాటి వెంకటపతి నాయుడు, బోడా తిమ్మప్ప నాయుడులను ఆ దొంగల భరతం పట్టమనైతే పంపాడు. అలా దొంగల సంగతి చూసి తిరుగు ప్రయాణం పట్టిన వారి సైన్యం అడవిలో ఉన్న ఒక చిన్న నీటి కొలను పక్కన ఉన్న కొండ చర్యల కింద ఆ రాత్రికి బస చేయడం జరిగింది. అలా రాత్రికి బస చేసిన వాళ్ళు పొద్దున్నే లేచి ఆ కొండ చర్యల కింద స్వయంభుగా వెలిసిన వీరభద్రుణ్ణి చూసి ఆయన భక్తికి పరవశించి ఆ రోజు నుండి ఆ వీరభద్రునికి అక్కడ గుడి కట్టి పూజించడం జరిగింది. ఇది ఈ పాలంక వీరభద్రుని వెనక ఉన్న కథ. అంతేకాదు, ఈ పాలంక వీరభద్రుని వెనక ఇంకొక వర్షన్ కూడా ఉంది. ఇంకొక వర్షన్ ప్రకారం చూస్తే ఈ గుడి శ్రీకృష్ణదేవరాయలు టైం కంటే ముందు నుంచే ఉందని, అంతేకాకుండా ఈ పాలంక వీరభద్రుని ప్రస్తావన స్కంద పురాణంలో కూడా ఉందని, అలాగే ఈ పాలంక వీరభద్రుడు శ్రీశైల క్షేత్రానికి ఈశాన్య దిక్పాలకుడిగా కూడా ఉన్నాడని అయితే ఇక్కడ ఉన్న పూజారులు అయితే చెప్తారు.
చూడండి, జనం అయితే చాలా అంటే చాలా విపరీతంగా, చాలా అంటే చాలా రద్దీగా అయితే ఉంది చూడండి ఈ ప్రదేశం అంతా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇలా మనం చూసుకుంటే ఈ గుడికి కుడివైపున అయితే మహిషాసుర మర్దిని అమ్మవారిని అయితే చూడొచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పక్కకు రాగానే మనకి పంచముఖ బ్రహ్మేశ్వర ఆలయం అయితే చూడొచ్చు.
ఇదిగోండి శ్రీ పాలంక వీరభద్ర స్వామి మరియు భద్రకాళి అమ్మవార్ల ఆలయాన్ని చూస్తున్నారు కదా. చూడండి, భక్తులైతే చాలా రద్దీగా అయితే ఉన్నారు. మీకు ప్రయత్నిస్తాను స్వామివారిని చూపించడానికి. మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి మనకి పాలంక శ్రీ వీరభద్ర స్వామి మరియు భద్రకాళి అమ్మవార్ల విగ్రహాలను అయితే చూస్తున్నారు కదా. ఈ ఆలయ చరిత్ర అనేది చాలా అంటే చాలా పురాతనమైంది. ఇప్పటి వరకు ఈ పాలంక స్థల పురాణం గురించి అయితే తెలుసుకున్నారు. ఇప్పుడు ఈ వీరభద్రుడి మహిమల గురించి, ఈ ప్రదేశానికి ఉన్న ప్రత్యేకతల గురించి అయితే తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న ప్రత్యేకతల గురించి చెప్పుకోవాలంటే మొదటిగా వచ్చేది ఇక్కడున్న కొండ చర్ల మీద నుంచి నీటి బిందువులు మన అరచేతిలో పడితే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందన్న నమ్మకం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ దృశ్యమే ఫ్రెండ్స్. ఇది కేవలం నమ్మకమే కాదు, ఎంతో మంది సంతానం లేని ప్రజలకి సంతానం కలిగించేలా చేసిన ఒక వరమని చెప్పుకోవచ్చు. నేను దీని గురించి ఇంతలా చెప్పడానికి గల కారణం నేనే ప్రత్యేకంగా నా కళ్ళతో ఎక్స్పీరియన్స్ చేశాను. మనకి ఇక్కడి నుంచే ఆ నీటి బిందువులు అయితే కింద పడటం జరుగుతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, అక్కడ కూర్చున్న ఆ దంపతుల అరచేతిలో పడితే మనకి పిల్లలు పుడతారని అయితే అక్కడ వాళ్ళ నమ్మకం. ఫైనల్గా ఈ పాలంక వీరభద్రుని మహిమలు తెలిపేలా నేను స్వయంగా ఎక్స్పీరియన్స్ చేసిన రెండు సంఘటనల గురించి అయితే చెప్తాను. ఒకటి, నెల క్రితం పారాలసిస్ నుంచి కోలుకున్న వ్యక్తి ఈయన దర్శనానికి రావడం. రెండు, నిండు గర్భిణిగా ఉన్న ఒక స్త్రీ ఇక్కడికి వచ్చి ప్రసవం గావించడం.
మేము వీరశివులం. మాకు లోపల శివలింగం ఉంటుంది. ఈ శివలింగాన్ని మేము ఈ విధంగా లోపల చేతిలో పెట్టుకొని ఈ విధంగా మేము పూజ చేసుకుంటాం. కాదయ్యా, ఇది లింగంకాయ. ఈ కైలాసం పోయినప్పుడు కూడా ఆ యొక్క శివలింగాన్ని మా చేతిలో కానీ మా నోట్లో కానీ పెట్టుకొని అది మాకు ఆత్మలింగం అన్నమాట.
అంటే మీ ఆత్మ పరమాత్మలో
నేను నేను పోయిందని అప్పుడు ఈ యొక్క ఆత్మలింగం తీసుకొని పరమాత్మతోటి ఐక్యం చేస్తారండి.
చూశారు కదా, ఇదిగోండి మనం ఈ అడవి దారిలో రావటం వల్ల చూడండి నా బాడీ అంతా నా ఫేస్ అంతా దుమ్ము కొట్టిపోయేలా అయిపోయింది. ఇంకా మనం హాఫ్ రోడే రీచ్ అయ్యాము, ఇంకా హాఫ్ రోడ్ అయితే ఉంది. ఇదే అడవి మార్గం గుండా అయితే వెళ్ళాల్సి వస్తుంది. చూడండి ఎలా అయిపోయాను.